బ్రహ్మానంద రెడ్డి బ్రహ్మానంద రెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే, మా తెలుగుదేశం లీడర్. ఆయన ఆయన ఎక్కడైనా తిరగొచ్చు, పోయి రావచ్చు. అంతేగాని ఆయన అక్కడ పోయి ఏం మాట్లాడినాడు అనేది మనం గమనించాలి. తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలనే ఉద్దేశంతో పోయినాడు. మేము దాని మీద కూడా కనుక్కున్నాము, అక్కడ ఏది మాట్లాడలేడు. అందుకు ఆయన ఒక తెలుగుదేశం లీడర్గానే అక్కడికి వెళ్ళినాడు.
ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని ఒక ప్రచారం జరుగుతుంది బ్రహ్మానంద దానిపైన.
నాతో ఏం డిస్కషన్ అతను చెప్పలేదు, ఎక్కడ కూడా అన్నాడు. అది ఓన్లీ సోషల్ మీడియాలో వస్తుంది. అతను స్వతహాగా ఎప్పుడు ఆ మాట నేను ఇండిపెండెంట్గా చేస్తా అని ప్రెస్ వాళ్ళకు మీతో ఎప్పుడైనా చెప్పింటే నాకు చెప్పండి, లేదా నాతోనైతే ఎప్పుడు చెప్పలేదు. ఆ మధ్యవర్తులు ఎవరో సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఎందుకంటే Nandyal పట్టణంలో ఒక ఐకమత్యంగా తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలనే తరుణంలో అందరూ బ్రహ్మానంద రెడ్డి గారితో సహా అందరూ ఒకే మాట మీదనే ఉన్నాం. దీన్ని ఎట్లన్నా పలగొట్టాలనే ఒక దురుద్దేశంతో అపోజిషన్ వాళ్ళు ఇది సోషల్ మీడియాను వేదిక చేసుకొని క్రియేట్ చేస్తున్నవే తప్పితే బ్రహ్మానంద రెడ్డి గారు ఎప్పుడు అట్లా మాట్లాడలేదు. ఆయన ఖచ్చితంగా పార్టీకి నేను సిద్ధ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగానే ఉంటా అన్నాడు. ఇది తెలుగుదేశం పార్టీ, నేను గతంలో మొన్న ఇప్పుడు కూడా చెప్పిన, ఇది క్రమశిక్షణ కలిగిన పార్టీ, పార్టీ ఆదేశాలను అందరూ శిరసావహిస్తాం.
Why
Brahmananda Reddy గారు ఎప్పుడు ఆ మాట అనలేదు.
మీరేమో బ్రహ్మానంద రెడ్డి ఎక్కడైనా తిరగచ్చు, తెలుగుదేశం పార్టీ ఆ విజయానికే ఆయన చెప్తున్నాడు, ప్రచారం చేస్తున్నాడు.
వైసీపీ అసంతృప్తి
మొన్న జరిగిన దాని గురించి మీరు అడిగినందుకు చెప్తున్నాను.
అదే అదేనా
మొన్న కొత్తపల్లె గ్రామానికి పోయినందుకు మీరు క్వశ్చన్ చేసినారు కాబట్టి ఆ రోజు ఎందుకు పోయినాడని నేను కూడా కనుక్కున్నాను. కనుక్కుంటే ఆయన తెలుగుదేశం లీడర్లను కలిసినీకి పోయినాడు. పోయి కూడా తెలుగుదేశం పార్టీని మనం గెలిపించుకోవాలా, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని ఆడ డిస్కషన్లో మాట్లాడినాడు.
తెలుగుదేశం పార్టీ
వైసీపీ అత అసంతృప్తులు కూడా ఆయన కలుస్తున్నాడు, రాజగోపాల్ రెడ్డితో కానీ నోమాన్తో కానీ
అవును, అది కూడా మాట్లాడినారు. రాజగోపాల్ రెడ్డి గారిని కలిసినారు కదా, మీరు ఏ ఉద్దేశంతో కలిసినారని. మా తెలుగుదేశం పార్టీకి రండి, పార్టీకి సపోర్ట్ చేయండి, డెవలప్మెంట్ ఉంటుంది అని మాట్లాడినారు.
ఇప్పుడు మీరు
విడివిడిగా ప్రచారం చేస్తే ప్రజల్లో ఎలాంటి సంకేతం పోతాయని మీకు అధిష్టానానికి తెలియదా?
చూడండి, ఎవరు ఎక్కడ చేసినా ప్రచారము, ఫరూక్ గారు అభ్యర్థి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేసిన తర్వాత దానికి ఎవరైనా కట్టుబడి ఉండాలా, అందరూ కలిసికట్టుగా పని చేయాలా, అందరూ చేస్తున్నారు. బ్రహ్మానంద రెడ్డి గారితో సహా అందరూ కలిసికట్టుగానే ఉన్నాము. ఫరూక్ గారి విజయానికి అందరం కలిసి కృషి చేస్తాం.
ఇద్దరు కలిసి ప్రచారం చేయడం లేదు.
ఇక్కడ చిన్న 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 కదా, ఆయన ప్రచారం చేయడం తప్పులేదు.
చెప్పండి,
తెలుగుదేశం పార్టీ పరంగా ఆయన ఎక్స్ఎమ్మెల్యే కాదు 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 తెలుగుదేశం పార్టీ విజయానికి ఎవరు ప్రచారం చేసినా అదే అది మీరు ఇది ఫరూక్ను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడం ప్రచారం లేదు కదా.
ఆయన ప్రచారం చేయలేదు నిన్న, పిలిచినాడు కదా. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు NMD Farooq గారిని Nandyal ఇన్ఛార్జిగా డిక్లేర్ చేయడం జరిగింది. ఇన్ఛార్జే కాదు, అభ్యర్థి రెండు వేల ఇరవై నాలుగులో అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దానికి అందరూ కట్టుబడి ఉన్నారు, కట్టుబడి అందరూ కలిసి చేస్తారు, విజయం సాధిస్తారు.
ఫరూక్ సారు
క్లోజ్.
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం రాలే.
బ్రహ్మానంద రెడ్డి కలిసి ప్ర ప్రచారం చేసే అవకాశం ఉంది.
మీరు మీరు మీ సమాధానం కాదు, మా మా నిర్ణయాలు పార్టీ సిద్ధాంతమే మేము చెప్తాము,
చంద్రబాబు నాయుడు ప్రకటించినాడు, అంతవరకు ఓకే.
అంతే అంతే.
ఆయన విజయానికి నేను కృషి చేస్తానేది అక్కడ ప్రచారం చేయడం లేదు కదా అనేది మేము మా ప్రశ్న.
మా దృష్టికి రాలేదు ఇప్పటికైతే, బా బాగున్నారు.
Thank you.
పనిచేస్తారు ప్రజలు అంటే
ఎలక్ట్రీషియన్ అనిల్ అని ఎవరు ఉన్నారు, అదే లైటింగ్ తక్కువ ఉంది, ఒక లైట్ అయిపోయింది.
వీళ్ళు
లైటింగ్ తక్కువ వస్తుంది.
ధర్నా చేసి టికెట్ తీసుకోలే. ఆయన ఆప్యాయతతో అభిమానంతో రాష్ట్రం అంతా పరుగు పాతవాడు ఉండాలా అని చెప్పి, అంటే రాజకీయంలో మీరున్నారు, నేను వచ్చి.